హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మొన్నైతే బుజ్జి ఫంక్షన్ అయితే జరిగింది కదా, ఏమేమి గిఫ్ట్స్ వచ్చినాయో చూద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఈ చీరలు అయితే ఇవి. ఇగో ఈ చీర అయితే హేమలతక్క అయితే తీసుకొచ్చింది నాకైతే. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. హేమలతక్క అయితే చాలా దూరం నుంచి వచ్చింది మా కోసం అయితే. Thank you అక్క. ఇంకో ఇదైతే చెల్లె రాజేశ్వరి అగ్రికల్చర్ చెల్లె అయితే ఇగో ఈ చీర అయితే తీసుకొచ్చింది. చీర కూడా బాగుంది. ఇంకో ఈ చీర చూడండి ఫ్రెండ్స్, ఈ చీర అయితే స్నేహ మహిటు ఛానల్ మాధవక్క అయితే తీసుకొచ్చింది ఈ చీర. చాలా బాగుంది.
TM kitchen
TM kitchen blogs అక్క అయితే పంపించింది. పాపం రాలేకపోయింది ఫంక్షన్కి అయితే, రాకున్నా కానీ ఓ చీర జాకెట్ అయితే కుట్టు అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, జాకెట్ అయితే కుట్టి వచ్చింది. చీర అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మా పిన్ని తెచ్చింది, మా పిన్ని అయితే తెచ్చింది. ఛానల్ ఉంది ఎడవెల్లి దేవి అని, మా పిన్ని అయితే తీసుకొచ్చింది ఈ చీర. ఈ చీర కూడా మెత్తగా బాగుంది ఫ్రెండ్స్. ఈ చీర అయితే హేమలత అక్క అయితే తీసుకొచ్చింది. బుజ్జికి అయితే ఇగో ఈ చీర అయితే బాగుంది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. దీని మీద బ్లౌజ్ ఉంది, క్లాత్.
అది కాదు, ఇది
ఇగో ఇది, ఇదైతే బ్లౌజు
వస్తారు, ఇది
లైనింగ్. ఈ చీర అయితే అక్క తీసుకొచ్చింది. ఈ చీర కూడా బాగుంది. చీర అయితే చూడండి ఫ్రెండ్స్, బాగుంది.
ఇదైతే కొంగు.
అక్క దగ్గర అయితే చీరలు అయితే బాగుంటాయి. హేమలతక్క అయితే ఈ చీర అయితే తీసుకొచ్చింది.
ఇది తీసుకొచ్చింది, ఇది తీసుకొచ్చింది.
రెండు చీరలు అయితే అక్క అయితే తీసుకొచ్చింది. ఇంగో ఇదైతే నందిక వ్లాగ్స్ ఛానల్ వాళ్ళైతే పద్మావతి. ఈ చీర అయితే ఇగో నందిక వ్లాగ్స్ ఛానల్ అక్క అయితే పంపించింది. నాకైతే అక్క ఫంక్షన్ కానీ కాదు, నాకైతే పంపించింది.
ఇది ఇగో దీని బ్లౌజ్ వచ్చేసి ఇగో ఇది వర్క్ బ్లౌజ్ మంచిగా వచ్చింది. ఇంగో ఈ ఫ్రాక్ అయితే చెల్లి అయితే తీసుకొచ్చింది, రాజేశ్వరి. చూడండి ఈ ఫ్రాకు. ఇంకొకటి ఇగో ఈ ఫ్రాక్. రెండు ఫ్రాక్లు అయితే తీసుకొచ్చింది. రెండు ఫ్రాక్లు రాజేశ్వరి అగ్రికల్చర్ చెల్లి అయితే రెండు తీసుకొచ్చింది. ఇంగో ఈ ఫ్రాక్ అయితే చూడండి ఫ్రెండ్స్, జ్యోతి.
P Jyothi agriculture.
P Jyothi agriculture, మా ఆడబిడ్డ, సొంత ఆడబిడ్డ చిన్నామె అయితే. ఇంగో ఈ చీర అయితే, సారీ, ఫ్రాక్ అయితే తీసుకొచ్చింది. చూడండి, ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి.
మళ్ళీ ఇది పెట్టినాము.
ఈ ఫ్రాక్స్ ఇది
త్రీ, నాలుగు.
తమ్ముడు అయితే తీసుకొచ్చిండు ఈ ఫ్రాక్. ఇగో ఈ ఫ్రాక్ తమ్ముడు అయితే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి.
Same same.
Same same తీసుకొచ్చిర్రు. ఇంగో ఈ చీర అయితే రమణక్క తీసుకొచ్చింది. ఈ చీర కూడా బాగుంది. ఛానల్ లేదు అక్కకైతే.
ఛానల్ లేకనే ఇంటికి వచ్చింది.
రమణక్క అయితే తీసుకొచ్చింది.
రమక్క, రమణక్క నాకు.
ఈ చీర అయితే రిషిక బ్లాగ్స్ ఛానల్ అక్క అయితే తీసుకొచ్చింది. చూడండి ఫ్రెండ్స్, బాగుంది.
బాగుంది, బాగుంది.
ఈ చీర అయితే, ఈ చీర చూడండి. ఇదైతే Rama vlogs 2353, Rama Yadav 2353 vlogs ఛానల్కి అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఈ చీర అయితే రమణక్క అయితే తీసుకొచ్చింది. పాపం చాలా దూరం నుంచి అయితే వచ్చింది. చూడండి, క్రీమ్ కలరు బాగుంది చీర అయితే. ఇంకేమున్నాయిరా?
డ్రెస్ క్లాత్, డ్రెస్ ముక్క అయితే
చిన్న
మన పిన్ అయితే తీసుకొచ్చింది. ఇవైతే లైనింగ్స్, ఇదొకటి, ఇవి. ఇంకా ఫ్రెండ్స్, ఈ చీర అయితే అమ్మ అయితే తీసుకొచ్చింది. అమ్మ అయితే తీసుకొచ్చిన చీర. నందిక వ్లాగ్స్ అక్క అయితే పిల్లలకైతే పంపించింది, అన్నీ పంపించింది. అసలు ఈ క్లిప్స్ కొన్ని అయితే వాడినాం ఫంక్షన్కి, ఫంక్షన్ ముందరనే పంపించింది నాకైతే అన్నీ. అసలు చీర పిన్నుల కానించి అన్నీ ప్రతి ఒక్కటైతే పంపించింది.
నెయిల్ కటర్ గట్ట పంపించిన నాకు.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఒకటి ఉన్నది ఒకటి లేదు అన్నట్టు కాదు ఫ్రెండ్స్, అన్నీ పంపించింది అక్క అయితే పట్టీల కాంచి పంపించింది. Thank you అక్క.
ముక్కు పుడకలు, ఈ ముక్కు పుడకలు కాదు.
చోలే, టిప్ ట్యాప్స్, కమ్మలు అన్నీ పంపించింది అక్క అయితే. ఫ్రెండ్స్, పాపకైతే చాలా స్వీట్స్ వచ్చినాయి కానీ ఆ ఫ్రూట్స్ వచ్చినాయి కానీ అన్నీ తినేసినాము, అయిపోయినాయి. అప్పలు కూడా మళ్ళీ మేనత్తలు వడి నింపిర్రు, అవి అయితే ఏం లేవు ఇప్పటి వరకు అయితే. ఇవి మా పాపకు వచ్చినాయి చీరలు, డ్రెస్సులు అంతే ఇక. ఫ్రెండ్స్, ఇంతసేపు ఓపికతోనే నా వీడియో చూసినందుకు thank you so much. అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.